ప్రకృతి వ్యవసాయంతో నాణ్యమైన దిగుబడులతో పాటు అధిక ధరలు పొందవచ్చునని అన్నమయ్య జిల్లా ఉద్యానవన శాఖ అధికారి రవిచంద్రబాబు అన్నారు. అన్నమయ్య జిల్లా కలకడ మండలం కోన గ్రామంలో గ్రామానికి చెందిన తిరుపతి వ్యవసాయ శాఖలో ఈయోగా ఉన్న విశ్వనాథ్ తనకున్న 16 ఎకరాల మామిడి తోటలో పీలేరుకు చెందిన ప్రకృతి వ్యవసాయ నిపుణుడు బోదేశావళి ప్రోత్సాహంతో పూర్తిగా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో తన తోటను సాగు చేస్తున్నాడు. ఈ నేపథ్యంలో జిల్లా ఉద్యానవ శాఖ అధికారి రవిచంద్రబాబు జిల్లా పరిశ్రమల కార్పొరేషన్ జనరల్ మేనేజర్ కృష్ణారావు తోటను పరిశీలించారు. రసాయనిక ఎరువుల వాడకం, సేంద్రియ పద్ధతుల్లో సాగు చేయడం తేడా వివరాలను తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో పీలేరు ఉద్యానవన శాఖ అధికారి సుకుమార్ రెడ్డి, విహెచ్ఏ అక్రమ్ భాష పాల్గొన్నారు.